ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. February 28 రేపు మాఘ అమావాస్య. చాలా పవర్ఫుల్. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే అప్పులు పాలైపోతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. February 28 అతి పెద్ద మాఘ అమావాస్య. రేపటితో మాఘమాసం ముగుస్తుంది. తర్వాత పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయలేని వారు ఈ మాఘ అమావాస్య రోజున సరే మాఘస్నానం చేస్తే చాలు. ఈ నెల అంతా మాఘస్నానాలు చేసిన ఫలితం మీకు వస్తుంది. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయలేని వారు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున మాఘస్నానం చేయండి. అది చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి, అలానే చాలా పవర్ఫుల్ కూడా. అయితే ఇంతకీ శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటును కూడా ఈ కూర వండకూడదు. ఈ రోజున ఎవరు కూర ఈ వండకూడదు, తినకూడదు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా చేతిలో రూపాయి కూడా మిగలదు. మీరు అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. 7 జన్మల దారిద్ర్యం పడుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. ఈ అమావాస్య శివరాత్రి తర్వాత వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ కూరను తినకూడదు, వండకూడదు. పాపం తగులుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అమావాస్య రోజున ఈ కూరను తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా వస్తాయట. నరకానికి పోతారట, కష్టాలు పాలవుతారట, సమస్యలు బాధలతో సతమైపోతూ ఉంటారట. ఈ రోజు తెలియకో తెలుసో ఈ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో అనేక కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. భూమి మీద నరక బాధలు అనుభవించవలసి పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ కూరను తింటే మహాపాపం తగులుతుందట అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఎవ్వరు కూడా ఈ మాఘ అమావాస్య రోజున ఈ కూరను వండకూడదు, అలానే తినకూడదు. మరి ఆ కూర ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అమావాస్య మాఘ మాసంలో చివరి రోజు కనుక ఈ రోజున తప్పనిసరిగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. అమావాస్య రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చూచిగా తలస్నానం చేసుకుని ఆ నీటిలో చిటికెడు కుంకుమ వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి అర్ఘ్యం వదలాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలే రావు. ఒకవేళ ఆరోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. మీ కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే అమావాస్య రోజున మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిది. ఈ రోజున స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు.
అలాగే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం కూడా సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉండవు. మాఘమాసంలో వచ్చి అమావాస్య ఎంతో శక్తివంతమైంది కూడా. ఏ పాపాన్ని కూడా అంటనివ్వదు. అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. అమావాస్య రోజున ఎవరైతే పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారో, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాలు సమర్పిస్తారో వారికి 1000 సంవత్సరాల శ్రాద్ధం పెట్టిన ఫలితం కూడా వస్తుంది అని పురాణంలో చెప్పబడి ఉంది. ఎంతో శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ఆడవారు పొరపాటును కూడా పప్పు మరియు పొట్లకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినకూడదు. కూరల్లో రూపంలో ఉన్నా కాదు, ఏ రూపంలో కూడా పప్పులను కానీ మరియు పొట్లకాయని తినకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు ఇలా ఏ విధమైన పప్పులను తినకూడదు. పప్పు రూపంలో కావచ్చు, పప్పు చారు రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పప్పును పొట్లకాయను కూర ఏ రూపంలో అయినా సరే, ఫ్రైల రూపంలో అయినా కావచ్చు, బజ్జీల రూపంలో అయినా కావచ్చు, పచ్చల రూపంలో అయినా కావచ్చు, ఇలా ఏ రూపంలో కూడా పప్పును పొట్లకాయను తినకూడదు. ఈ రోజున పొట్లకాయను పప్పును కానీ తింటే అప్పులు పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, మీ చేతిలో రూపాయి కూడా మిగలదు, కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఆడవారు ఈ రోజున ఇంట్లో పప్పు మరియు పొట్లకాయను వండవద్దు. ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటుగా ఈరోజు నాన్ వెజ్ కూడా తినరాదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. ఈ మాఘ అమావాస్య అనేది సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. కాబట్టి ఈ రోజున పొరపాటును కూడా నాన్ వెజ్ తినరాదు. మాఘ పురాణంలో చెప్పబడి ఉంది. అమావాస్య రోజు మాంసాహారం తింటే వచ్చే జన్మలు కుక్కలాగా పుడతారని శాస్త్రంలో కూడా ఉంది. కాబట్టి ఈరోజు ఎవ్వరు కూడా మాంసాహారం తినవద్దు. కాదని తింటే అనేక రకాల రోగాలు వస్తాయి. భవిష్యత్తులో అనేక కష్టాలు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈరోజు నాన్ వెజ్ అస్సలు తినకండి. కూరల రూపంలో కాదు, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ అమావాస్య రోజు తినవద్దు. కాదని ఈ అమావాస్య రోజున, ఈ మాఘ అమావాస్య రోజున నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం దారిద్ర్యం పడుతుంది, నరకానికి పోతారు, అనారోగ్య బారిన పడతారు. కనుక ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు. పప్పు, పొట్లకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలు ఈరోజు తినకూడదు. అలాగే ఈ మాఘ అమావాస్య రోజున ఒక నిమ్మకాయ తీసుకుని ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. 6 నిమిషాలలో మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనవర్షం కురుస్తుంది, మీకున్న దారిద్ర్యం కూడా పోతుంది.
అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన మంచి జరగడమే కాకుండా ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలానే అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కూడా, అతీత శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకు మన కష్టాలను లాగేసే శక్తి కూడా ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చేసే శక్తి కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా అమావాస్య రోజున తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. మాకు కష్టాలు ఉన్నాయి, తీరడం లేదు, కొత్త సమస్యలు వస్తున్నాయి, ఎప్పుడు కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం, మేము ఉంటే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, మాకు ఇల్లు కలిసి రావడం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మాకు ఇల్లు కలిసి రావడం లేదు, అప్పుల బాధలు ఎక్కువైపోతూ ఉన్నాయి, అలానే ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం మనీ బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే చాలు, మీ ఇల్లంతా మీకు అనుకూలంగా మారిపోతుంది. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అంతేకాదు, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా నశించిపోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంతకీ మాఘ అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే ఈ మాఘ అమావాస్య రోజున పాలల్లో చిటికెడు కుంకుమను, చిటికెడు ఆవాలను కలిపి ఆ పాలను ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున పాలల్లో కుంకుమ, ఆవాలు కలిపి గుమ్మం మీద చల్లండి. ఈ అమావాస్య మాఘ అమావాస్య మామూలుదైతే కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజున ఏ విధమైన పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి. ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు, బాధలు, దారిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఉన్న సమస్యలు అన్నీ పోతాయి. మీకు తిరిగే ఉండదు, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లిని, ఎల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలో కూడా ఈరోజు ఉల్లిని, ఎల్లుల్లిని తినరాదు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ మాఘ అమావాస్య రోజున వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారట. కనుక ఆడవారు గుర్తుంచుకోండి, ఈ మాఘ అమావాస్య రోజున వంటలో ఉల్లి, ఎల్లుల్లి వండవద్దు. ఎందుకంటే ఆడవారు ఏం వండితే అదే ఇంట్లో వారందరూ కూడా తినేస్తారు. కాబట్టి మీరు చేసే వంటల్లో ఉల్లి ఎల్లుల్లి వాడకపోతే ఇంట్లోని వారందరూ కూడా తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లి ఎల్లుల్లి మీరు చేసే వంటల్లో వండవద్దు, వాడవద్దు, ఏ రూపంలో కూడా తినవద్దు. ఇక మనం వీడియోలోకి వస్తే నిమ్మకాయతో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాలలో కష్టాల నుండి మీరు బయటపడతారు అని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. ఈ రోజున అనగా అమావాస్య రోజున, ఈ మాఘ అమావాస్య రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య నరదిష్టి. నరదిష్టి అంటేనే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నా, బండి కొంటున్నా, బంగారము కొనాలనుకున్నా, కొంచెం వృద్ధులకి వచ్చినా కూడా ఇక జనాలు మన మీద ధ్యాస పెడతారు. వారి దృష్టి అంతా కూడా మన మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వల్లనే మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ పోతాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇంట్లో మనశ్శాంతి కరువు అవుతుంది, మీరు నాశనం అయిపోతారు కూడా. అంతటి భయంకరమైనది ఈ నరదిష్టి. కాబట్టి అమావాస్య రోజున తప్పకుండా ఈరోజు ఈ వీడియోలో చెప్పే నిమ్మకాయ పరిహారం చేసుకోండి చక్కగా. అలా చేసుకుంటే తప్పకుండా మీకు ఉండే నరదిష్టి పోతుంది, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పులు బాధలు తీరిపోతాయి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన పవర్ఫుల్ నిమ్మకాయ పరిహారం. ఇది నేను కూడా ఈ పరిహారం చేసాను కాబట్టి ఎంతో అనుభవం కింద చెప్తున్నానండి. చాలా పవర్ఫుల్ అనమాట. ఒకసారి చేసి చూడండి. ఈ అమావాస్య రోజున ఒక ఎర్రని రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకుని ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయని వేయండి. ఎలాంటి మచ్చలు లేని, పుచ్చులు లేని పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోవాలి. నిగనిగలాడే నిమ్మకాయని వేయండి. పరిహారానికి ఎప్పుడైనా సరే పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను మాత్రమే వాడాలి. గ్రీన్ కలర్లో ఉండే పచ్చ నిమ్మకాయలను వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ని తీసుకోండి, అంటే ఒక చిన్న జాకెట్ ముక్కను తీసుకొని ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఒక ఎర్రటి క్లాత్లో ముందుగా నిమ్మకాయను వేయండి. ఆ తర్వాత గుప్పెడు కల్లు ఉప్పును కూడా వేయండి. కల్లు ఉప్పు శక్తివంతమైనది. దీనిని రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు. ఈ రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని, దిష్టిని, చెడు దృష్టిని లాగేసుకుంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత 11 మిరియాలను వేయండి. మిరియాలు చాలా పవర్ఫుల్ కల శక్తులు కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి. కనుక 11 నల్ల మిరియాలను కూడా వేయండి. అలానే ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు కూడా వేయండి. ఒక అర స్పూన్ నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ప్రాధాన్యత కలిగి ఉంది.
ఆవాల శుద్ధి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఇక చివరిగా చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగడం వల్ల ఆ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఆ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగేసిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికి కనపడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఒక చోట ఏదో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా వదిలేయండి. 48 గంటలు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఆ మూటను తీసి దాన్ని ఎవరికి కంట పడనివ్వకుండా తీసుకుని వెళ్ళి 3 లేదా 4 రోడ్లు కలిసే చోట పడేయండి. అంటే 3 రోడ్లు 4 రోడ్లు కలిసి కూడా ఉంటాయి కదా, అంటే జంక్షన్స్ లాగా ఉంటాయి కదా, అక్కడ ఆ చోట పడేయండి. ఎవరు తిరగని ప్రదేశంలో మాత్రమే వేయండి. అలా పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, 60 నిమిషాలలో ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలైతే వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, ఇంట్లోకి ఉండే నరదిష్టి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. 60 నిమిషాలలోనే మీరు మార్పును చూస్తారు కూడా. ఏదో ఒక శుభవార్త కూడా వింటారు. మీకు కష్టం నుండి బయటపడే మార్గం కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘ అమావాస్య రోజున చాలా పవర్ఫుల్ కూడా. ఈ రోజున ఈ నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.